ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజల కోసం చేపట్టిన ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ సేవా కార్యక్రమాలు మీరు చూపించిన సంకల్పం నాకు గొప్ప స్ఫూర్తినిచ్చాయి. రాష్ట్రంలోని పేద ప్రజలు ఆకలి తీర్చడమే లక్ష్యంగా చెప్పిన ఈ మహత్తరమైన కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిని కావాలని సోమశిల గ్రామానికి చెందిన బల్లి శ్రీరమ్య, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న శ్రీరమ్య, అలాగే సోమశిల గ్రామంలోని మౌలిక వసతుల కొరకు 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రి, టూరిజం హబ్, అదేవిధంగా విద్యార్థుల కొరకు లైబ్రరీ కావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి వినతి పత్రం అందజేశారు. శ్రీరమ్య వంతుగా 20,000 రూపాయలు ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్కి విరాళంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి చెక్కు రూపంలో అందజేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని వారు ఆకాంక్షించారు. శ్రీరమ్య పెద్ద మనసుకు గ్రామస్తులు అభినందించారు. ఈ కార్యక్రమంలో తండ్రి బల్లి చంద్రశేఖర్ మరియు మామయ్య కొప్పాల నరసింహులు పాల్గొన్నారు.